హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ DSCకి సంబంధించి మరి ఈరోజు DSCకి సంబంధించినటువంటి six thousand one hundred and పోస్టులకి ఆమోదం తెలిపిన విషయం మనందరికీ తెలిసిందే. మరి సోషల్ నెట్వర్క్స్లో వేకెన్సీస్ లిస్ట్ ఇది హైలైట్ అవుతుంది. మరి దీనికి సంబంధించినటువంటి డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ చెప్పుకునే ముందు ఒక చిన్న విషయము ఫ్రెండ్స్. మరి డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. క్లాసెస్తో పాటు DSCకి సంబంధించినటువంటి కరెక్ట్ ఇన్ఫర్మేషన్ మన యూట్యూబ్ ఛానల్లో షేర్ చేయడం అయితే జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. మరి ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులను బేస్ చేసుకొని టెట్తో పాటు డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తూ కంప్లీట్ క్లాసెస్తో పాటు ఆన్లైన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. యాక్చువల్గా అయితే నిన్న బ్యాచ్ స్టార్ట్ చేశాం ఫ్రెండ్స్. మరి యాక్చువల్గా నిన్నటితో ఆఫర్ క్లోజ్ చేశాము, బట్ ఈ రోజు కూడా ఆఫర్ ఇచ్చాము. యాక్చువల్గా టెట్తో పాటు DSCకి twelve hundred rupees five hundred రూపీస్కే ఆఫర్ అయితే జరుగుతుంది. మరి మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్కి కాల్ ఆ మెసేజ్ చేయగలరు. మరి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పే చేయాలి అనుకుంటే PhonePe or Google Pay number eight zero seven four one double seven three double two P Lakshmidevi అని వస్తుంది. ఇక్కడ ఉంది చూడండి, eight zero seven four one double seven three double two P Lakshmidevi అని వస్తుంది. ఈ నెంబర్కి ఫోన్పే ఆర్ గూగుల్ పే చేసి పైన కనిపించేటువంటి నా నెంబర్కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపించండి. నిన్న స్టార్ట్ చేసినటువంటి బ్యాచ్లు యాక్టివేట్ చేస్తా. డైలీ త్రీ సబ్జెక్ట్స్ ఉంటాయి. మరి టెట్ సిలబస్ ఫార్టీ డేస్కి కంప్లీట్ చేస్తాము. ఆ ఆ ఫార్టీ డేస్ షెడ్యూల్ కూడా మార్నింగ్ వీడియో అప్లోడ్ చేస్తాం ఫ్రెండ్స్. మీకు డౌట్ ఉంటే ఆ వీడియో కూడా మీరు చెక్ చేసుకోగలరు. మరి లేట్ చేయకుండా వేకెన్సీ లిస్ట్ అబ్జర్వ్ చేద్దాం ఫ్రెండ్స్. ఆలస్యం చేసుకోవద్దు, ఈ ఒక్కరోజు మాత్రమే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఆఫర్. మరి వేకెన్సీ లిస్ట్ అబ్జర్వ్ చేస్తే ఇది ట్రూనా, అదే I mean రియలా ఫేక్ అని చెప్పాలి అంటే మీరు ఒక్కసారి గూగుల్లోకి వెళ్ళేసి A P D S C two thousand eighteen vacancies list అని క్లిక్ చేయండి. మీకు పర్ఫెక్ట్గా ఇలా వస్తుంది ఫ్రెండ్స్. ఒక్కసారి చూద్దాం. Srikakulam three forty one one nought six. ఇక్కడ ఒక్కసారి చూడండి, Srikakulam Srikakulam three forty one one nought six అంటే ఇది మొత్తము టూ థౌజండ్ ఎయిటీన్కి సంబంధించినటువంటి వేకెన్సీ లిస్ట్. ఇది టూ థౌజండ్ ఎయిటీన్కి సంబంధించినటువంటి వేకెన్సీ లిస్ట్. సోషల్ నెట్వర్క్స్లో దయచేసి షేర్ చేయొద్దండి ఫ్రెండ్స్. అది టూ థౌజండ్ ఎయిటీన్కి సంబంధించినటువంటి vacancy list. Two thousand twenty ఫోర్కు సంబంధించినటువంటి ఇంకా ఎటువంటి వేకెన్సీ లిస్ట్ అనేది రిలీజ్ కాలేదు. మీరు అదే వేకెన్సీ లిస్ట్ అనుకొని చాలామంది ఫోన్లు చేస్తున్నారు, సార్ మా డిస్టిక్ చాలా తక్కువ ఉన్నాయి, మా డిస్టిక్ చాలా తక్కువ ఉన్నాయి. చిత్తూరు వాళ్ళు అయితే చాలా వరకు సఫర్ అయ్యారు, వేకెన్సీ లిస్ట్ చాలా ఉందని. ఇది టూ థౌజండ్ కావాలంటే చూడండి, Chittoor two one fifty four కదా, ఇది టూ థౌజండ్ ఎయిటీన్ది, టూ థౌజండ్ ఎయిటీన్కి సంబంధించి. ఇక్కడ అబ్జ అబ్జర్వ్ చేస్తే చూడండి, Chittoor two one fifty four. క్లియరా? అంటే మీకు ఇది టూ థౌజండ్ ఎయిటీన్కి సంబంధించింది, రియల్ అయితే కాదు, వాస్తవాన్ని గమనించగలరని తెలియజేస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఎస్జిటికి సంబంధించినటువంటి కంప్లీట్ క్లాసెస్తో పాటు ఆన్లైన్ ఎగ్జామ్స్ బ్యాచ్, కొత్త బ్యాచ్ నిన్న స్టార్ట్ చేశాము. మరి మంచి అవకాశము, కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే టెట్తో పాటు DSC వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. విల్లింగ్ ఉన్న వాళ్ళు ఇప్పుడే నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. డైరెక్ట్గా ఫోన్పే చేసి నా నెంబర్కి స్క్రీన్ షాట్ పంపండి, యాక్టివేట్ చేస్తా. Wish you all the best.